Godavari బేసిన్లో తెలంగాణ ప్రాజెక్టులకు ఏపీ అడ్డం పడుతుంది. నిబంధనలకు విరుద్ధంగా గోదావరి బనకచర్ల ప్రాజెక్టు కట్టి మన తెలంగాణ నీళ్లను అక్రమంగా దోచుకెళ్లాలని చూస్తుంది. మన ప్రాజెక్టులను ఎండబెట్టి మన రైతుల నోట్లో మట్టి కొట్టి వాళ్ల రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసుకునేందుకు ఏపీ శరవేగంగా అడుగులు ముందుకు వేస్తుంది. కేంద్రంలో మోడీతో ఉన్న సంబంధాలను అడ్డం పెట్టుకుని తెలంగాణకు తీరని అన్యాయం చేయాలని చూస్తుంది. ప్రత్యేక రాష్ట్రంలో కేసీఆర్ కోసిన కోతల ఆధారంగా ఇప్పుడు ఏపీ ముందుకు పోతోంది. నదీ జలాల విషయంలో కేసీఆర్ చేసిన పాపంలో భాగంగానే బనకచర్ల ప్రాజెక్టుకు పునాది పడింది. కాంట్రాక్టర్ ఇచ్చే కమిషన్ల కోసం ఈ ప్రాజెక్టుకు మాజీ సీఎం కేసీఆర్ నాడు ఒప్పుకున్నారు. గోదావరి కృష్ణా జలాలకు సంబంధించి 2016 ఫిబ్రవరి 21న ఢిల్లీలోని శ్రమశక్తి భవన్లో నాటి జలశక్తి శాఖ మంత్రి ఉమాభారతి అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, నాటి తెలంగాణ సీఎం కేసీఆర్, ఏపీ సాగునీటి మంత్రి దేవినేని ఉమా, నాటి తెలంగాణ సాగునీటి మంత్రి హరీష్ రావులు పాల్గొన్నారు. ఆ సమావేశం మినిట్స్ కి సంబంధించి 8 పేజీల్లోని 6వ పేజీలో గోదావరి నుంచి ఏటా 3000 టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నాయి. కృష్ణా బేసిన్ మీద నిర్మించాల్సిన ప్రాజెక్టుకు 1000 టీఎంసీలు అవసరం. గోదావరి బేసిన్ నుంచి కృష్ణా బేసిన్ కు గోదావరి జలాలను తరలించడం ద్వారా ఈ సమస్యను పరిష్కరించుకోవచ్చని నాడు కేసీఆర్ ప్రతిపాదించారు. ఆ సమావేశంలో జరిగిన నిర్ణయం మేరకే ఇప్పుడు బనకచర్లను ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ముందుకు తెచ్చారు. అంతటితో ఆగని కేసీఆర్ 2019లో జగన్మోహన్ రెడ్డి ఏపీ సీఎం అయ్యాక ఆయనతోనూ 4 సార్లు మీటింగ్ పెట్టారు. మన బేసిన్లోని నీటిని రాయలసీమకు అందేలా చేసి ఆ ప్రాంతాన్ని పచ్చబడేలా చూస్తానని కేసీఆర్ మాట ఇచ్చారు. రాయలసీమ ప్రాజెక్టుల పూర్తికి పెద్దన్నలాగా తాను నిలబడతానని గప్పాలు కొట్టారన్నాడు. రాయలసీమ పర్యటన సందర్భంగా రోజా ఇంట్లో చేపల పులుసు తిని బదులుగా మన నీళ్లను వాళ్లకు గిఫ్ట్ గా ఇచ్చొచ్చాడు కేసీఆర్. గోదావరిలో 3000 టీఎంసీలు వట్టిగానే కలిసిపోతున్నాయి. వాటిని ఏపీ వాడుకోవచ్చంటూ కేసీఆర్ ఉచిత సలహాలిచ్చారు. జలబంధం గోదావరిలో సాగుదాం, రాయలసీమను రతనాల సీమగా మార్చేందుకు సహకరిస్తాం, స్నేహగీతిక, నదీ జలాల వివాదాల పరిష్కారం, గోదావరి జలాలు రాయలసీమకు తరలింపు లాంటి పెద్ద పెద్ద హెడ్డింగులతో నాటి పేపర్లలో కేసీఆర్ తానొక దయామయున్ననేలా వార్తలు రాయించుకున్నారు. ఇప్పుడు అవన్నీ చూపించే ఏపీ బనకచర్ల ప్రాజెక్టును కడుతోంది. నాడు తెలంగాణ ఒప్పుకున్నదంటూ కేసీఆర్ మాటలను ముందు పెడుతున్నది. సముద్రంలో కలిసే నీటినే వాడుకుంటున్నామని, వీటితో తెలంగాణకు ఎటువంటి నష్టం లేదని, కావాలంటే నాటి సీఎం కేసీఆర్ మాటలు వినండి అంటూ ఏపీ మెలిక పెడుతుంది. ఇదిలా ఉంటే ఏపీ ప్రాజెక్టు కట్టేందుకు నాడు ఉచిత సలహాలిచ్చిన బీఆర్ఎస్ ఇప్పుడు నాలుక మడతేసింది. ఏపీ బనకచర్ల కడుతుంటే తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ ఏమీ చేయటం లేదంటూ లొల్లి పెడుతుంది. బనకచర్లపై ఏపీ అడుగులు వేసిన నాటి నుంచే అటు గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు, ఇటు గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కేంద్రానికి లేఖలు రాస్తున్నా, అడుగడుగునా అడ్డుకుంటున్నా బీఆర్ఎస్ నేత హరీష్ రావు, ఇతర నేతలు నోరు పారేసుకుంటున్నారు. అబద్దాలతో తెలంగాణ ప్రజలను మాయ చేయాలని చూస్తున్నారు. 10 ఏళ్ల కాలంలో కృష్ణా బేసిన్లోని ప్రాజెక్టులపై తీవ్ర నిర్లక్ష్యం చేసిన వాళ్లే ఇప్పుడు మన నీళ్లను ఏపీ దోచుకెళ్తుందంటూ తెగ గగ్గోలు పెడుతున్నారు. అటు కూలిపోయే కాళేశ్వరం కట్టి, ఇటు కృష్ణా బేసిన్లోనూ ఏ ఒక్క ప్రాజెక్టును పూర్తి చేయని బీఆర్ఎస్ నేడు మళ్లీ మసిపూసి మారేడుకాయ చేసి నీళ్ల విషయంలో ప్రజాప్రభుత్వాన్ని బద్నాం చేయాలని చూస్తుంది. ఏపీ బనకచర్ల కట్టినా, మన నీళ్లను దోచుకెళ్లినా, మన బేసిన్లలో నీళ్ల విషయంలో అన్యాయం జరిగినా ఆ పాపమంతా కేసీఆర్ దేనని నీటి రంగ నిపుణులు అంటున్నారు. ఒకవేళ మన తెలంగాణకు, మన రైతులకు నీళ్ల విషయంలో అన్యాయం జరిగితే కేసీఆర్ ను, హరీష్ రావును ఉరితీసినా తప్పు లేదని ఫైర్ అవుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు.